Hello friends, welcome back to Ammamma Specials Channel. ఈరోజు నేను ఈ వీడియోలో బంగాళదుంప ఉన్న బియ్యపిండి కలిపి చిప్స్ చేసి చూపిస్తున్నానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇవి కరకరలాడుతూ టేస్ట్ చాలా బాగుంటాయండి. ఈ వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాము. ముందుగా నేను ఇక్కడ బంగాళదుంపలు పెద్దవి ఒక 2 తీసుకున్నానండి. అవి ఆల్రెడీ ఉడకపెట్టే తీసేసుకున్నాను. బంగాళదుంపకి పైన ఉన్న తొక్కను తీసేసుకోండి. తీసిన తర్వాత చేత్తో కొంచెం ఇలా నొక్కి తీసుకోండి. అంటే ఇవి మిక్సీకి వేస్తాం కదా, మరి మెత్తగా చేయాల్సిన అవసరం లేదు. కొంచెం మెత్తగా ఇలా ఒకసారి మిక్సీకి తిరిగినట్టు చేసుకుంటే సరిపోతుంది. ఇలా మెత్తగా చేసిన తర్వాత మిక్సీకి వేసేసుకోండి. మిక్సీ జార్కి వేసుకొని దీంట్లో కొద్దిగా వాటర్ వేసుకోండి. అంటే ఒక పావు కప్పు వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోండి. అలాగే ఇందులో అరకప్పు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. నేను ఇక్కడ పావు కప్పుతో 2 కప్పులు వేసుకున్నాను. మీరు అరకప్పుతో ఒక కప్పు అయితే సరిపోతుంది. కార్న్ఫ్లోర్ వేసుకోండి. అలాగే సరిపోయినంత సాల్ట్ కూడా వేసుకోండి. వేసుకుని ఇందులో ఇప్పుడు బియ్య పిండి వేసుకోవాలి. బియ్య పిండి ముందు ఒక కప్పు వేసుకొని కలుపుకుంటున్నాను. అంటే కొద్ది కొద్దిగా వేసి కలుపుకుంటున్నాను. నాకు మొత్తం 2 కప్స్ వరకు పట్టిందండి బియ్య పిండి అనేది. అంటే మనం ఇది చపాతీ ముద్దలా కలుపుకోవాలి. అంతవరకు బియ్య పిండి ఎంత అయితే పడుతుందో అంత చూసుకొని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోండి. ఇంకా వాటర్ కానీ ఏం వేయాల్సిన అవసరం లేదు. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఉంచుకోండి. ముద్ద అనేది మనకి నానుతుంది. ఇంతలోకి మనం ఈ చిప్స్లోకి మసాలా పొడిని రెడీ చేసుకుందాం. అంటే చిప్స్ మీద వేయడం కోసం నేను ఇక్కడ ముందుగా ఒక స్పూను మ్యాగీ మసాలా ఉంటుంది కదండి, మనకి నూడిల్స్లో వస్తుంది, ఆ ప్యాకెట్లో ఒక స్పూన్ వేసుకుంటున్నాను పొడి అంతే. మనకి సపరేట్గా కూడా దొరుకుతాయి మ్యాగీ మసాలా, కావాలంటే అలా అయినా తీసుకోండి. అలాగే కారం వచ్చి ఒక అర స్పూన్ తీసుకుంటున్నాను. అలాగే ధనియాల పొడి వచ్చి ఒక అర స్పూన్ వేసుకోవాలి. అలాగే జీలకర్ర పొడి వచ్చి ఒక పావు టీ స్పూన్ వేసుకోండి. అలాగే సాల్ట్ కూడా సరిపోయినంత వేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూను బ్లాక్ సాల్ట్ వేసుకోండి. పావు టీ స్పూను చాట్ మసాలా పొడి కూడా వేసుకోండి. వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకొని పక్కన ఉంచుకోండి. మనకి మసాలా పొడి రెడీ అయిపోయినట్టే. 10 నిమిషాల తర్వాత ఈ ముద్ద కూడా నానుంటుంది కదా, ఇప్పుడు మూత ఓపెన్ చేసుకొని ఇప్పుడు బాల్స్లా డివైడ్ చేసేసుకోండి. పెద్ద బాల్స్లా డివైడ్ చేసుకోండి. చపాతీలు చేసుకున్నట్టు చేసుకోవాలి. ఇప్పుడు పొడిపిండి బియ్య పిండి కానీ లేదంటే గోధుమ పిండి కానీ వేసుకొని ఇలా చపాతీ చేసుకున్నట్టు పల్చగానే చేసుకోండి. మరీ మందంగా కాకుండా కొంచెం మనం చపాతీలు ఏ విధంగా అయితే చేసుకుంటామో అదే విధంగా ఉన్నట్టు చేసుకోవాలి.
చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఉండాలి. ఇలా చేసిన తర్వాత ఇప్పుడు ఫోక్ స్పూన్ తీసుకొని మొత్తం అంతా ఇలా గుచ్చుకోండి. ఎందుకంటే మనం ఇవి చిప్స్ అనేవి ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు పొంగకూడదు, పొంగితే మనకి మెత్తగా ఉంటాయి. అందుకోసమనే ఇలా ఫోక్ స్పూన్తో మొత్తం అంతా గుచ్చి తీసుకోవాలి. అలాగే మీ దగ్గర కట్టర్ ఉంటుంది కదా, ఏదైనా కట్టర్ కానీ లేదంటే మూత కానీ ఇలా రౌండ్ షేప్ ఉన్నది తీసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసినవి ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఈ ఎక్స్ట్రా ఉన్న ముద్దని మళ్ళీ నెక్స్ట్ చేసే దాంట్లో కలిపేసుకొని మళ్ళీ ఇదే విధంగా చేసుకొని అన్నీ కట్ చేసుకొని ప్లేట్లోకి తీసుకోండి. ఇలా అన్నీ చేసుకున్న తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడే ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ మరీ ఎక్కువ వేడవ్వకూడదు. మీడియం హీట్ అయిన తర్వాత గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నెమ్మదిగా కడాయికి ఎన్ని అయితే పడతాయి అన్నిటిని వేసుకొని ఇవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. వేసిన వెంటనే కూడా కదపకుండా జస్ట్ ఒక నిమిషం సేపు ఆగి ఆ తర్వాత నెమ్మదిగా ఇలా రెండో పక్కకి తిప్పుకోండి అన్నీ. ఇలా ఈ రంగు వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇదే విధంగా మిగతా అన్నిటినీ డీప్ ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇలా అన్నీ ఫ్రై చేసిన తర్వాత మనం ముందుగా మసాలా పొడి రెడీ చేసుకొని ఉంచుకున్నాం కదండి, అది కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ అంటే అన్నిటికీ పట్టినట్టు కలుపుకొని వేసుకోండి. చూసారు కదా, చాలా ఈజీగా రెడీ అయిపోయినాయి కదా మనం బంగాళదుంప బియ్య పిండి కలిపి చేసిన చిప్స్. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి ఇవి కరకరలాడుతూ. ఈ వీడియో చూసి తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. ఇవి 1 వీక్ వరకు ఫ్రెష్గా ఉంటాయండి. ఇక్కడ ఒకటి ఇరిపి కూడా చూపిస్తాను చూడండి ఎంత క్రంచీగా ఉన్నాయో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కమెంట్ చేయండి. నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.